అందరికీ బాగా ఆకలేస్తాను. మీ అందరి ప్రేమ అభిమానం చూసి నా కడుపు నిండిపోయిందండి. నాకు ఆకలి పోయింది, చనిపోయింది. ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా టీడీపీ బహ్రెయిన్ సభ్యులకు, బహ్రెయిన్ నివాసులకు, సౌదీ అరేబియా నివాసులకు, కువైట్ నుండి వచ్చారు, అలాగే పలు ప్రాంతాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. తెలుగు జాతికి వందనం, తెలుగు మమతకు అభివందనం, మీ ప్రేమ అభిమానులకు శుభాభివందనం. చేయెత్తి జైకొట్టు తెలుగోడా, గతమెంత ఘనకీర్తి కలవోడా, తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా, ఇది బహ్రెయిన్ అయినా, సౌదీ అయినా, కువైట్ అయినా, ప్రపంచాలు ఎక్కడున్నా సరే మన తెలుగు జాతి, మన తెలుగు జాతి, మన తెలుగు భాష అంతా ఒకటే. మన అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళప్రపూర్ణ స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి వజ్రోత్సవ సభలో ఒక భాగంగా ఈ సభలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ సభలో నేను పాల్గొనటం మీ అందరితో పాటు చాలా పరమానందంగా ఉంది, అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈ సమావేశం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, మన భారతదేశం నుంచి వచ్చారు పట్టాభి గారు, రాకేష్ గారు, వంశీకృష్ణ గారు, అలాగే గాయకులు రామ్ గారికి, నాదప్రియ వారికి చాలా బాగా పాడారు, ఉత్సాహపరిచారు మమ్మల్ని అందరినీ. మీ అందరికీ అభినందన తెలియజేస్తున్నాను. సభకు ముందు ప్రారంభించే ముందు తల్లి తండ్రి గురువు దైవం స్మరించుకోవాలి.
మా నాన్నగారిని కని పెంచి రైతు బిడ్డగా జన్మించారు. చదువుకు ప్రాధాన్యత ఇచ్చి వారికి మంచి భవిష్యత్తు కల్పించిన మా నాయనమ్మ వెంకటరామ గారైతే 1949లో నవంబర్ 24న వెండి తెరకు పరిచయం చేసిన కృష్ణవేణి అమ్మగారికి పాదాభివందనం తెలియజేస్తూ, వారు ఇప్పుడు స్వర్గస్థులు అయ్యారు. మొన్న ఫిబ్రవరి నెలలో 101 సంవత్సరాల ఆవిడ. మేము కుటుంబం వారి కుటుంబం చాలా రుణపడి ఉన్నాం. మేమే కాదు, మీరందరూ కూడా మన తెలుగు జాతి, యావత్ తెలుగు జాతి రుణపడి ఉన్నాం. ఎందుకంటే లేకపోతే మన తెలుగు జాతికి ఇంత ప్రాధాన్యత వచ్చేది కాదు, గుర్తింపు వచ్చేది కాదు. కాబట్టి మన తెలుగు జాతి వారికి, కృష్ణవేణమ్మ గారికి చాలా రుణపడి ఉన్నాం. అలాగే నాన్నగారు ఎన్టీ రామారావు గారు వారు చలనచిత్ర సీమనుగా, ఒక నటుడుగా ఎన్నో చరిత్రాత్మక చిత్రాలు చేశారు ఆయన. ఇటు సాంఘికం, పౌరాణికం, జానపదం, మరెన్నో ఎవరు ప్రపంచంలో ఎవరు చేయలేనని 50 నిజ జీవిత పాత్ర పోషించిన ఏకైక నటుడు, ప్రపంచ ఏకైక నటుడు NTR. వారు క్రమశిక్షణ, నీతి నిజాయితీ, మొండితనం, that is NTR. చిన్న ఎగ్జాంపుల్స్ ఇస్తానండి. క్రమశిక్షణ, వారు తెల్లవారితే సీనియర్ నటుడుగా ఉన్నప్పుడు తెల్లవారి 2:30కు లెగిసేవారు, 2:30 లెగిసేవారు. లేచి యోగాసనాలు చేసేవారు. పూజలు పునస్కారాలు అన్నీ అయిన తర్వాత స్నానం చేసి కిందకు వచ్చి 5:30 కల్లా వచ్చేసి మనం మేకప్ వేసుకుని 7 గంటలు కాల్ షీట్ అంటే వాళ్ళు 6:30కే షూటింగ్ లొకేషన్ ఉండేవారు. సో దీని నిర్మాతకు చాలా ఇదిగా ఉండేది, ఎందుకంటే ప్రొడక్షన్ కంట్రోల్ ఈజీగా ఉండేది. ఎన్టీ రామారావు వస్తుందంటే మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా సమయం పాటించేవారు. ఒక సెకండ్ లేట్ కూడా అయ్యేది కాదు. అదే కొనసాగించే రాజకీయ రంగంలో వచ్చిన తర్వాత కూడా ఎంత లేట్ అయినా సరే 3ంటికి లెగిసేవారు. క్రమశిక్షణగా ముందు సాగారు ఆయన. ఇంకా నిజాయితీ గురించి చెప్పాలంటే ఆయన రెమ్యునరేషన్ ఒక సినిమా ఆర్టిస్ట్ ఉన్నప్పుడు ఆ రోజు అనుకుందాం సుమారు ఒక రెండు లక్షలు అనుకుందాం అండి, 1 లక్ష 2 లక్షలు అనుకుందాం. ఒక సాంఘిక సినిమాకి 2 లక్షలు తీసుకుంటే మరో ప్రొడ్యూసర్ వచ్చేవారు పౌరాణిక సినిమా తీయడానికి. ఆ సినిమాకి వారు ఇదే 1 లక్ష 2 లక్షలు ఇవ్వడానికి రెడీ అయ్యి వచ్చేవారు మెంటల్గా. కానీ వారి దగ్గర నుంచి వారు 1.5 లక్ష, లక్ష లక్షన్నర తీసుకునేవారు అంతే. ఎందుకంటే అనేవారు వారు సాంఘిక సినిమా తీశారు కాబట్టి 1.5 లక్ష 2 లక్షలు తీసుకున్నానేమో, కానీ ఇది పౌరాణిక సినిమా, దీనికి మీకు ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి నా రెమ్యునరేషన్ ముందే నేను తగ్గించుకుంటున్నాను, మీరు అడగద్దు, ముందే నేను తగ్గించుకున్నాను. ఇక్కడ బేరం కాదు. ఇక్కడ ఆయన ఎప్పుడు నిర్మాత మనిషి అండి, ఎప్పుడు ప్రొడక్షన్ కంట్రోల్ పెట్టి ఓ నిర్మాత బాగుంటే మనం బాగుంటాం, ఇండస్ట్రీ బాగుంటుంది. అది వారు మెసేజ్ అండి. అది సినిమా ఇండస్ట్రీ. మళ్ళీ ఇటు రాజకీయ రంగంలో వచ్చిన తర్వాత మరి మీరందరూ మర్చిపోంటారు, అందరూ చీఫ్ మినిస్టర్గా ఆయన జీతం 1 రూపాయి అండి, 1 రూపాయి. ఇది ప్రజల డబ్బు, దాన్ని జాగ్రత్తగా దీన్ని మనం ఆచరించాలి. నా జీతం వద్దన్నారు, బట్ ప్రోటోకాల్ ప్రకారం ఏదో తీసుకోవాలి కదా, కుర్చీకి న్యాయం చేయాలి కదా అని చెప్తే సరే ఓకే, 1 రూపాయితో నేను సరిపెట్టుకుంటున్నాను, 1 రూపాయి ఇవ్వండి అదండి. ఇప్పుడు మొండితనం, ఇక మొండితనం గురించి వస్తే జగమొండి ఆయన, ముండు ముండోడు ఆయన. దీని మంచి ఉదాహరణ నేను చెప్పలేను, సినిమా ఇండస్ట్రీ గురించి చెప్తానండి. సర్దార్ పాపారాయుడు సినిమా షూటింగ్ జరుగుతుంది. ఆయన కుడిచి వీజీపీ బీచ్లో అనుకుంటాను జరుగుతుందండి. శ్రీదేవి గారు పెద్ద నాన్నగారు కాంబినేషను, బుల్లెట్ మీద కూర్చున్నారు. బ్యాలెన్స్ తప్పింది, ఇసుక నేల కదా, స్టాండ్ చేసింది బండి, ఇద్దరు కూర్చేసి నెమ్మదిగా బండి బ్యాలెన్స్ తప్పింది, ఇసుక నేల కాబట్టి బండి పడింది, ఆయన పడ్డారు, వారి మీద శ్రీదేవి గారు పడ్డారు. ఆ వెయిట్ అంతా కుడి చేయి మీద పడిందండి. దీని మీద ఇంకో మర్చిపోయిన చెప్పడానికి, కుడి చేయి అఫీషియల్గా 3 సార్లు ఇరిగిందండి, ఒకే చోట 3 సార్లు ఇరిగిందండి. ఇది మూడోసారి. మొట్టమొదటిసారి ఏమో పల్లెటూరు పిల్ల ఫస్ట్ సినిమా, నా దేశంతో సెకండ్ పిక్చర్ పల్లెటూరు పిల్ల. నిజం ఎద్దుతో పోరాడేటప్పుడు నిజం పోరాడు, బెదిరింది అది. అది కెమెరా మీదకి వస్తే ఆయన నిజంగా పోరాడు, అట్టాక్ షూట్ చేశాడు, న్యాచురల్ షూట్ చేశాడు. ఆ దీంట్లో ఆయన చేయడం జరిగిందండి. రెండోది మా సొంత సినిమా జయసింహ, కత్తియుద్ధం చేసేప్పుడు నిజంగా ఎమోషన్ జగ్గారావు గారు ఆర్టిస్టు నిజంగా తల మీద కొట్టబోయాడు ఆయన, చేయడు పెట్టాడు, కరెక్ట్గా ఫ్రాక్చర్ అదే స్పాట్ మీద కత్తి పట్టడంతో రోమన్ సోడ్ అది చాలా పెద్ద సోడ్ అది, వారికి బాగా తెలుసు. బెనాజీ గారు మా అన్నయ్య గారు, ఆయన ఎడిటర్ని నందమూరి బెనాజీ గారు మా అన్నయ్య గారు. అది రెండోసారి అండి. మూడో తోడు నేను ఇప్పుడు చెప్తున్నాను, బీజేపీ బీచ్లో సర్దార్ పాపారావు. ఇందాక నేను ఇది మూడోసారి అఫీషియల్గా, మూడు అఫీషియల్ గుర్తుపెట్టుకోండి మాట, అఫీషియల్ మూడోసారి ఇరిగిందండి. ఈయనకి నాటు వైద్యం బాగా ఇష్టం అండి, నమ్మకం ఇష్టంగా నమ్మకం అండి. పుత్తూరు అనే పట్టణం ఉందండి, పుత్తూరు నగరం. ఆ పుత్తూరు రాజుగారు నాటు వైద్యం చేస్తారు. తిరుపతి వెళ్ళి దానిలో పుట్టు వాడిని పిలిపించారు, రాజుగారు వచ్చారు, నాటు వైద్యం చేశారు, గుడ్డు సాము రాశారు, సెట్ చేశారు, ఎముకలు సెట్ చేశారు, బద్దలు కట్టేశారు, కాస్ట్ అయిపోయిందండి. చెప్పి రామారావు గారు, మీరు ఇప్పుడు మీరు కదలకూడదు, 5 వారాలు మీరు కదలకూడదు ఇక్కడి నుంచి. అలాగే చిన్న పిల్ల తలుగుపోయాడు ఆయన, తప్పకుండా మీరు చెప్పినట్టు పాటిస్తాను. కిటికీని తొంగి చూస్తున్నాడు ఈయన రామారావు గారు, ఈయన ఎప్పుడు వెళ్ళిపోతాడు అని. ఈ బండికి వెళ్ళిపోయాడు లేదు, షూటింగ్ వెళ్ళిపోయాడు ఈయన. ఎక్కడికి షూటింగ్ అంటే ఊటికి అండి. మళ్ళీ పాటలు శ్రీదేవి గారితో 2 పాటలు అయిపోయింది. తిరిగి వచ్చాడు రామారావు గారు. తిరిగి మళ్ళీ కవర్ పెట్టించారు రాజుగారు. ఏమో నరాలు ఏదో పీకుతుందని నాకు అర్థం కావట్లేదు ఇది అన్నాడు ఆయన. సరే ఆయన చూశాడు, చేపెట్టి చూస్తే ఎముకలు అలైన్మెంట్ మారిందండి. మనకి 2 ఎముకలు వస్తాయి ఇక్కడ, ఇక్కడ మనకి కరెక్ట్ 2 ఎముకలు వస్తాయి, అక్కడ ఇరిగి 2 ట్విస్ట్ అయిందండి. అప్పుడు చెప్పాడు రామారావు గారు, మరి మీరు చెయ్యి కదిలించినట్టున్నాడు అంటే, చచ్చా మీరు చెప్పిన మాట ఇచ్చాను, అసలు కథలు ఇక్కడ ఉన్నాను, పప్పు భోజనం అయిందని లేదని చెప్పాడు. అప్పుడు వెనకాల మా అట్లూరు పుండరీకాక్ష గారని ఉన్నారు, మా సినిమాలకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఉండేవారు. ఆయన బావాన్ని సంబోధించేవారు. లేదండి మా బావగారు ఎంత మొండోడు మీకు తెలుసు కదా, మీరు ఆ టెల్లీలో షూటింగ్ వెళ్ళిపోయాడు నన్ను. సరే మరి ఇట్టయితే ఎట్లా రామారావు గారు, మరి మీ ఆరోగ్యం జాగ్రత్త చూసుకోవాలి అంటే, సరే ఈయన ఇంకో చోటు నుంచి ఉన్నాడు, ఇంకో చోటు వదిలేసాడు ఆయన. కానీ ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏంటంటే ఏం లేదండి, ఈ చెయ్యి ఎరగొట్టాలని చెప్పాడు. మళ్ళీ నాటు వైద్యం కదండి, నో సర్జరీ, నో అనస్థీషియా, నాటు వైద్యం. అందుగురించి అఫీషియల్ అని చెప్పాను ఇందాక. ఇది అన్అఫీషియల్గా మళ్ళీ ఊర్లో పడక కుర్చీ ఉంటుందండి, ఆ కుర్చీలో కూర్చున్నాడైనా కానీ ఉన్నాడైనా దెబ్బ కొట్టాడైనా రాజుగారు ఇరిగి ఎరగొట్టేశాడు, మళ్ళీ సెట్ చేశాడు. మళ్ళీ ఇదే మాట అన్నాడు ఆయన. రామారావు మరొకసారి చెప్తున్నాను, పచ్చుకున్నది నేను ఎరగొట్టాను, ఇది బోన్ ఫ్యూజన్ అయిపోతుంది, అంటే వెల్డింగ్ లాగా ఫ్యూజన్ అంటారు, కొంత హార్డ్ అయిపోతుంది.
మరి ఈసారి ఇరితే నేను చేయలేను, మీరు జాగ్రత్తగా ఉండండి. మరి అలాగే తగ్గిపోయాడు ఈయన. మళ్ళీ కిటికీని తొంగించాడు. ఆయన వెళ్ళాడు, మళ్ళీ షూటింగ్ వెళ్ళిపోయాడు. అల్లూరి సీతారామరాజు గెటప్ వేసుకుని ఆ లాస్ట్ షాట్ షూట్ చేస్తానండి. అది అంత జగమోహన్ ఎన్టీ రామారావు. అంటే దీనికి మెయిన్ ఏంటంటే ఆయన ఎప్పుడు నిర్మాత బాగుంటే మనం బాగుంటాం అది. కాబట్టి ఎప్పుడు నిర్మాత ఎప్పుడైనా ఇదేవాడు కాదండి, ప్రొడక్షన్ కంట్రోల్ చేసేవారు ఆయనే. అవతల నిర్మాత ప్రొడక్షన్ ఆయనే కంట్రోల్ చేసేవారు. ఈ విధంగా ఆయన కొనసాగింది. అంత జగమండుడు ఎన్టీ రామారావు. కాబట్టి ఎన్నో చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు. మీరు నాకు పర్మనెంట్ వీసా ఇవ్వాల్సి వస్తుంది ఇక్కడ పర్మనెంట్గా. అంటే అంత చరిత్ర ఉన్నది. ఏం ఎక్కడ మొదలు పెట్టాలి అక్కడ ఆపాలి మాకు తెలియదండి. ఇలాగ ఎన్నెన్నో అంత జర్నీ చేసాం ఆయనతో పాటు చాలా క్లోజ్గా. ఆయన దేవుడు అండి, ఒకే మాట, ఆయన దేవుడు. ఆయన ప్రజలు అంతే విలీనమైపోయింటే 1982లో ఇందుకు ఈ వీళ్ళు కూడా చెప్పారు. అది నా నోటితో చెప్తే బాగుంది అనుకుంటున్నాను. డిసెంబర్ 8 మా అన్నయ్య balakrishna గారిది, డిసెంబర్ 9 నాది. తిరుమల కొండపైన పెళ్ళి, మా ఇద్దరి పెళ్ళి. అప్పుడు నాన్నగారు చివరి దశలో ఉన్నారు, క్యాంపెయిన్లో ఉన్నారు. నాది డిసెంబర్ 9 అండి. మా ఇద్దరు పెళ్ళికి రాలేదు నేను. గోల గోల చేశారు అందరు కూడా. ఏంటి బాబు మీ పిల్లలు పెళ్ళి పెట్టుకుని, మీ అబ్బాయి పెళ్ళి పెట్టుకుని మేము వెళ్ళకపోవటం ఏంటండి? ఒకటే అండి, ప్రజల్లోకి వెళ్ళిపోయా గంతే. That is NTR. December 10న నాకు మెసేజ్ వచ్చింది, బాబు కిందకి రమ్మంటున్నాను నాన్నగారు, మీకు ఫోన్ చేస్తానంటాను. ఆ రోజుల్లో ఈ సెల్ ఫోన్స్ లేవండి, ఎస్టీడీ కూడా లేవండి. 82లో అండి మాట్లాడింది. అప్పుడు కలెక్టర్ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్కి ఒక హాట్ లైన్ అంటూ ఉండేదండి. కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇంకో కలెక్టర్ ఆఫీస్కి. మరి ఏ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తారో మాకు తెలియదు, కానీ అంటే క్యాంపెయిన్ ఉన్నాడు ఆయన ఎక్కడున్నా మాకు తెలియదు. ఫోన్ చేస్తున్నారు, తిరుపతి కలెక్టర్ ఆఫీస్కి రమ్మన్నారు. వచ్చి కూర్చున్నాం. కూర్చున్న 5-6 గంటల తర్వాత ఫోన్ ఇచ్చింది. అంటే ఆయన క్యాంపెయిన్ అంత బ్యాక్వర్డ్ అయ్యింది, అంత మీటింగ్, అంత జన ప్రవాహం ఇంత అంత కాదు. అప్పుడు ఫోన్ చేశాను, నాకు ఆయన ఫోన్ వచ్చిందని ఇదే మాట అన్నాను. అంటే ఎమోషన్ వస్తుంది.
నాన్న Ramakrishna, I'm very sorry. పెళ్ళి బాగా జరిగింది, రాలిపోయాము. మా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయి. మేము ప్రజల్లోకి వెళ్ళిపోయాం కదా, వారు ముఖ్యం మాకు. సారీ, that is NTR అండి. ఇలా మా చిన్న సంఘటన, మా ఎమోషనల్ సంఘటనలు ఉంటాయండి. మా అన్నట్టు రిలాక్స్ అవ్వాలి నేను, మా పర్మనెంట్ పీస్ ఇవ్వండి అని చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ రావడం, మీ అందరితో పాలు పంచుకోవటం చాలా ఆనందంగా ఉంది. మరొకసారి నా అవకాశం ఇచ్చిన బహ్రెయిన్ టీవీ బహ్రెయిన్ వాళ్ళందరికీ, కుటుంబ సభ్యులకి, సౌదీకి నేను కూడా బాగా చేశారు వాళ్ళు. సౌదీలో కూడా అందరికి పేరు పేరున అందరికీ నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేసి ఇక్కడ తాగకూడదండి, మనం కలిసికట్టుకు ముందుకు వెళ్దాం. మరణం లేని జనం NTRది, జై NTR. ఇంకొకటి అండి, I'm sorry, Nandamuri Balakrishna, Padmabhushan Nandamuri Balakrishna తండ్రికి తగ్గ తనయుడు. ఇటు సినీ రంగంలో, రాజకీయ రంగంలో, సేవా రంగంలో, మూడు రంగాల్లో తండ్రికి తగ్గ తనయుడు. ఇటు సినిమా రంగంలో ఇందాక నిన్నను ఏకైక నటుడు NTR. ప్రపంచంలో వ్యాప్తంగా ఎవ్వరు చేయలేని పాత్ర, 50 నిజ జీవిత పాత్ర పోషించి, నిజ జీవిత పాత్రను పోసి ఏకైక నటుడు NTR. వారికి తగ్గట్టుగా అన్నగారు కూడా balakrishna గారు ఇటు జానపదం, పౌరాణికం, సాంఘిక సినిమాలు నేను అన్ని పాత్ర ఈ తరంలో ఎవ్వరు చేయలేని పాత్ర పోషించిన ఏకైక నటుడు balakrishna. అలాగే రాజకీయ రంగంలో చూస్తున్నాం, తండ్రికి తగ్గ తనయుడిగా అది హిందూపూర్ నుండి వారు ఎమ్మెల్యే అవ్వటం, ప్రజలకు సేవలు అందించడం, ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు ఆయన. ఆ కాన్స్టిట్యూన్సీని కూడా బాగా డెవలప్ చేస్తున్నాడు ఆయన.
అలాగే సేవారంగంలో నాన్నగారు తలపెట్టిన మా అమ్మగారు కాలం చేశారు. వారి కోరిక ఉండేది అంటే మా అమ్మగారు క్యాన్సర్ వచ్చిందంత అప్పుడు దాకా ఇంత అవేర్నెస్ లేదండి క్యాన్సర్ మీద, ఈ వ్యాధి మీద, ఇంత క్యాన్సర్ ఇంత పెద్ద వ్యాధి అని. అప్పుడు మా అమ్మగారు కోరిక అండి, ఇంత పెద్ద వ్యాధి కదా మనం ఏం చేద్దాం. అప్పుడు నాన్నగారు ఇమీడియట్ డిసిషన్ తీసుకున్నారండి. అప్పుడు రెండు చోట్ల ఉండేదండి. బాంబేలో టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఒకటి, దాని మద్రాసు అడియార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, ఈ రెండే చోట్ల ఉండేదండి. అప్పుడు నాన్నగారు ఇంటికి వచ్చింది, మనం ఎందుకు మన తెలుగు రాష్ట్రంలో ఎందుకు ఉండకూడదు. అప్పుడు హైదరాబాద్లో వాళ్ళందరూ ఆఫర్ చేశారండి. వాళ్ళందరూ thanks, Dattatreya Nuri గారు అందరూ అమెరికా నుండి మా సేవలు మేము అందిస్తాం, మేము రెడీ ఫర్ your service అని. అప్పుడు నాన్నగారు ఈ ఏర్పాటు చేయడం జరిగింది, ఈ భూమి ఇవ్వడం జరిగింది. అటానమస్ బాడీ ఇండో క్యాన్సర్ ఆసుపత్రి balakrishna గారు చైర్మన్గా కొనసాగుతున్నారు. వాళ్ళు కూడా ఎన్నో సేవలు అందిస్తున్నారు ప్రజలకి. This the only hospital in India అండి. 25 to 30% free సేవలు అందిస్తున్నారు. Total non profit organisation Basavarapu Tarakam Indo cancer hospital. So వారికి ఈ పద్మభూషణ్ రావడం మీ అందరితో పాటు మా అందరికి మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మీ ఆశీస్సులు వారికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుతూ, వారి విజయవంతం ముందు సాగాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై NTR, జై బాలయ్య.